హాయ్ అండి అందరికీ. మెయిన్‌గా మన లేడీస్ అందరూ కిచెన్‌లో ఫేస్ చేసే ప్రాబ్లమ్ వచ్చేసి కిచెన్‌లోకి చిన్న చిన్న బొద్దింకలు, దోమలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదా! వీటిని రిమూవ్ చేసుకోవడం కోసం అయితే మనం కిచెన్‌లోనే ఉన్నటువంటి హోమ్ రెమెడీస్‌ని అయితే యూజ్ చేసి క్లీన్ చేసుకుంటూ ఉంటాము. అలా చేసుకున్నప్పుడు కొన్ని పోవచ్చు, కొన్ని అయితే పోతుండకపోవచ్చండి. కానీ వీటిని పర్మనెంట్‌గా మనం గనక రిమూవ్ చేయాలంటే ఇలా ఆన్‌లైన్‌లో అయితే మనం ఆర్డర్ చేసుకొని ఇలా మందు పెట్టించుకున్నట్లయితే పర్మనెంట్‌గా 1 ఇయర్ వరకు అయితే రాకుండా ఉంటాయండి. దీన్ని బిఫోర్ మనం ఏం చేయాలి, కిచెన్ ఎలా డీప్ క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసుకున్న తర్వాత వీటిని మొత్తం 2 విజిట్స్‌లో అయితే మనం ఈ మందు అయితే పెట్టించాలండి. ఫస్ట్ విజిట్లో అయితే మనం స్ప్రే చేసాము. ఆఫ్టర్ 10 days తర్వాత, అంటే స్ప్రే చేసిన తర్వాత 10 days తర్వాత మళ్ళీ ఇలా జెల్ అయితే పెట్టాలండి. ఇంకా ఇది కంప్లీట్ వీడియో కావాలంటే మీకు లాంగ్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, మన ఛానల్లో ఉంది. షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. అలా స్ప్రే చేసిన తర్వాత మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంది అనేది అయితే మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే దాంట్లో అయితే ఉందండి. దాని తర్వాత ఆఫ్టర్ మనం స్ప్రే చేసిన తర్వాత 10 days తర్వాత అయితే ఈ రోజు మళ్ళీ ఇలా జెల్ అయితే పెట్టాలండి. ఇంకా వాళ్ళ దగ్గర ఉంది కదా, ఆ స్ప్రే మొత్తం తీసేసుకొని మొత్తం కిచెన్లో part every part each and every part తీసేసుకొని ఇట్లా జెల్ లాగా డ్రాప్ లాగా అయితే మనకైతే వీళ్ళు పెడుతూ ఉన్నారండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి కిచెన్లోకి బొద్దింకలు, దోమలు ఇవన్నీ రాకుండా పర్మనెంట్గా అంటే 1 year 2 years వరకు అయితే ఎగ్జాక్ట్గా అయితే రాకుండా ఉంటాయండి. ఇది నేను ఫస్ట్ టైం కాదండి, 2-3 టైమ్స్ అయితే పెట్టించాను, వర్క్ అయింది. అందుకని చెప్పి మీతో అయితే షేర్ చేసుకుంటాను. చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు కదా ఈ ప్రాబ్లమ్స్, అందుకని చెప్పేసి మెయిన్గా మీకైతే షేర్ చేసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చిన్న చిన్న డ్రాప్స్ లాగైతే పెట్టారండి. ఆ డ్రాప్స్ అయితే అట్లాగే ఉండిపోతాయి. దీనికోసం వీళ్ళు యూజ్ చేసిన జెల్ వచ్చేసి ఇదేనండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, పెస్టో కిల్ యాంటీ cockroach gel అండి. ఇది మనకు ఆన్లైన్లో కూడా అవైలబిలిటీ అయితే ఉంటుందంటండి. ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత ఆఫ్టర్ 10 days తర్వాత ఈ జెల్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే అండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియో లైక్ చేయండి, అలాంటి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి.